హలో అండి, welcome to Vasantha's world. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఎన్నో ఔషధ గుణాలున్న munagakupappu అనమాట. మునగాకులోనే కాదు, మునక్కాయలు చాలా మంచిది అసలు ఆరోగ్యానికి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది వీక్లీ వన్స్ మనం పప్పులాగా కానీ, లేదంటే ఫ్రై లాగా, లేదంటే పొడిలాగా ఎలా తీసుకున్నా చాలా మంచిదన్నమాట. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కందిపప్పును కడిగేసుకొని అందులో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, మునగాకు, కొంచెం పసుపు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం కారం, పచ్చిమిర్చి, అలాగే మామూలు కారం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది అనమాట. సో కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మునగాకు వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను ఈ munagakupappu. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఆయిల్ కూడా వేసి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 3 విజిల్స్ రానివ్వండి. ఆయిల్ వేసాం కాబట్టి త్వరగా ఉడకదనమాట. కందిపప్పు మరీ మెత్తగా ఉడికిపోకుండా కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే ఈ పప్పుకు టేస్ట్ అనమాట. మెత్తగా ఉడికిపోతే అంత టేస్ట్ అనిపించదు. సో 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని, సరిపడినంత ఉప్పు వేసుకొని మంచిగా మెదుపుకోవాలి. నేనైతే పప్పు గుత్తితో మెదుపుతున్నా, మీ దగ్గర స్మాషర్ ఉన్నా సో దాంతో అయితే మెదిపేసుకోండి. సో ఇలా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఒక మనం పోపు గిన్నె తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసి, నేనైతే ఎక్కువ ఆయిల్ వేయను, కొంచెం ఆయిల్ వేస్తాను. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఈ వెల్లుల్లిపాయలు కూడా మంచిగా వేగిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు ఇవి కూడా వేసుకొని ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఈ కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు, పప్పులో ఎండుమిరపకాయలు, వెల్లుల్లి చాలా టేస్ట్ ఉంటుంది. నేను జనరల్గా అయితే ఆనియన్ కూడా వేస్తాను, ఈసారి వేయలేదన్నమాట. ఆనియన్ స్కిప్ చేసేసాను. ఆనియన్ వేసిన మంచిగా ఎర్రగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేయించుకొని వేగిన తర్వాత ఇప్పుడు పప్పులో వేసేసుకోవాలి. పప్పులో వేసిన వెంటనే లిడ్ పెట్టేయండి, ఎందుకంటే ఆ తాలింపు మొత్తం మనకి పప్పుకు పడుతుంది మంచిగా. సో అలా మీరు ఒకసారి ట్రై చేయండి, వెంటనే తీసేయకుండా. సో అవి వేసి ఒక 2 మినిట్స్ వదిలేస్తే మనకి ఆ తాలింపు అంతా పప్పుకు పట్టేస్తుంది అనమాట. సో అలా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ munagakupappu, అప్పడాలు, వడియాలు, లేదంటే ఆవకాయతో తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్.